హాయ్, హలో, నమస్కారం అండి. నితీష్ మ్యారేజ్ బ్యూరో ఛానల్ నుంచి సంప్రదిస్తున్నాం. మనకు ఎప్పటిలా మరికొన్ని సరికొత్తగా livingrelationship అంటూ మన కాడికి వచ్చిందండి. డబ్బు పరంగానే వచ్చిందండి. అయితే ఈ మేడం పేరు వచ్చేసి అపర్ణ, వయసు వచ్చేసి 30 సంవత్సరాలు, విలేజ్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారండి. హైదరాబాదు ఇందిరానగర్ సైడ్ ఉంటున్నారు. ఈమెకు మ్యారేజ్ అయ్యి 9 సంవత్సరాలు ఏదో అవుతుందండి. అయితే ఈమెకు అంటూ ఒక బాబు ఉన్నాడు, 5 సంవత్సరాల బాబు ఉన్నాడు. అయితే వీళ్ళ భర్త బిజినెస్ పని మీద విదేశాలకి పోవడం జరిగిందండి. అయితే వీళ్ళ భర్త పోయి దాదాపు 6 మంత్ అలా అవుతుంది. మళ్ళీ రానికి 5 to 6 years వరకు, అంటే 5 నుంచి 6 సంవత్సరాల వరకు పడుతుందంట. అప్పటి వరకు మేడంకి ఒంటరిగా ఉండబుద్ధి కావట్లేదు. ఎవరైనా ఉంటే చూడండి, నాకు సహజీవనం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి అని చెప్తున్నారు. livingrelationship అంటే సహజీవనం చేసే వాళ్ళకి ఆమె డబ్బు పరంగా నెలకు వచ్చేసి 2,50,000 రూపాయలు శాలరీ ఇస్తుంది. అలాగే అడ్వాన్స్ ఏమైనా డబ్బులు కావాలి అని అనుకుంటే 10 నుంచి 20 లక్షల దాకా అడ్వాన్స్ డబ్బులు ఇవ్వడానికి సై సిద్ధంగా ఉన్నారు. ఎవరున్నా ఏం పర్లేదు, మేడంతో మంచిగా చేయాలి. 15 రోజులు మేడం దగ్గర ఉండాలి. 15 రోజులు మంచిగా livingrelationship సహజీవనం అనేది మంచిగా చేయాలి. మంచిగా సిస్టమేటిక్గా ఉండాలి. మందు అలవాటు, సిగరెట్ అలవాట్లు ఏమైనా ఉంటే మానేసేయాలి. అలాంటివి ఏమైనా చేయకూడదు. మళ్ళీ అల్లరి అల్లరిగా కూడా ఏం చేయకూడదు. ఎవరున్నా ఏం పర్లేదు, మంచిగా చూసుకుంటారు. ఆర్థిక ఇబ్బంది ఎవరికైనా ఉంది ఖచ్చితంగా అని అనుకుంటే మాత్రమే మీరు ఫోన్ చేయండి. టైంపాస్కి అయితే ఫోన్ చేయకండి. టైంపాస్కి అయితే మేడం పెట్టుకోలేదు. మీరు టైంపాస్కి ఫోన్ చేసి అలా ఇష్టం వచ్చినట్లయితే చేయకండి. మీకు అవసరం ఉంటేనే చేయండి. మీకు కాకపోయినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకైనా మా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మా ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మరికొన్ని వివరాలు కనుక్కోండి మేడం గురించి. అభ్యర్థం అయితే ఏం లేదు, కనుక్కోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టయితే ఫోన్ చేయకండి. Thank you, ధన్యవాదములు. మా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మా ఈ ఛానల్ని షేర్ చేయండి.